జనాలు మమ్మల్ని మీడియాని వెర్రోళ్ళు అనొద్దు, మమ్మల్ని క్వశ్చన్స్ చేయొద్దు.
అవునండి. క్వశ్చన్లు మీరు వేస్తారు. అందుకే కదా మీడియాని బయటకు తీసుకొస్తుంది కదా.
సో లాస్ట్ టైం ఆ మేడం చెప్పినట్టుగానే ఒక అబ్బాయి అక్కడ ఊగినంతసేపు ఊగిండు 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 ఊగిండు, తీయండి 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 అని అన్నాడు.
అవును. అవును.
ఎండల పడి ఎంత తవ్వినా ఏం చేసినా కూడా రేపటి దిన ఊగొచ్చు కదా మీ బిడ్డ
మేము ఊగట్లే కదా మేడం. మేము ఊగట్లే కదా.
నేను అస్సలు ఊగనక్క, ఊగను.
కూడా. కంట్రోల్ చేసుకుంటున్నావా?
నేను ఇలాగే ఉంటా. అసలు నాకు అమ్మవారే పూనదక్క.
మంత్రాలు తంత్రాలు అన్నీ నీలో ఉన్నాయా?
మంత్రాలు రావు, మంత్రాలు తంత్రాలు రావు, ఏమి రావు నాకు.
ఏ మంత్రాలు తంత్రాలు రాండి. నువ్వు ఆ గృహలోకి వెళ్ళిపోయిన తర్వాత సో ఏ మంత్రం తంత్రము చదువుకోకుండా అందులోనే నువ్వు ఇరుకుతే నిన్ను ఎవరు తీస్తారు?
ఏం ఎదుర్కోనక్క. నేను వెళ్తున్నాను వస్తున్నాను, ఇంతవరకు నేను వెళ్తూ వస్తాను చెప్పాను.
నువ్వు పాముగా మారుతావా?
లేదక్క, ఎక్కడ నేను చెప్పలే పాముగా మారుతానని చెప్పేసి.
మేడం ఆ రోజు మన ఇంటర్వ్యూలో
ఇప్పుడు ఆ బూర సౌండ్ వస్తా నువ్వేమైనా రియాక్ట్ అవుతావా?
నాకు చాలా మైండ్ ఇదవుతుంది.
41 రోజుల తర్వాత రిపోర్ట్ తీసుకొస్తానన్నారు. ఆ రిపోర్ట్ అనేది మీరు తెచ్చుకోక ఆర్థిక పరిస్థితా, లేకపోతే ఇప్పుడు శ్రీనివాస్ వచ్చారు కదా, ఆయన సపోర్ట్ ఏమైనా తీసుకొని పాపకి ఇది అవుతుంది అని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదా?
ఏం లేదండి. లేదండి. అట్లా ఏం అనుకోలేదు.
అది వస్తే నిజం బయటపడుతుందా రిపోర్ట్ వల్ల?
అట్లానేం లేదండి. దానికి అస్సలే లేదు. నేను అంతా నేను చూపించాలనుకుంటే నేను భయపడాల్సిన అవసరం లేదు.
నేను నార్మల్గా టెస్ట్ చేసినప్పుడు స్కిన్ ప్రాబ్లమ్ అని చెప్పారు కదా.
కనీసము నాకు ఆ రోజు మీరు నాకు అవన్నీ తీసుకొచ్చి చూపించారు, బట్ డాక్టర్ మాట్లాడిన నెంబర్ ఒకసారి ఇస్తారా?
హ్మ్.
మళ్ళీ నేను తర్వాత ఇప్పుడు మాట్లాడతా, తర్వాత మాట్లాడతా.